దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
కీర్తనలో 69లో చూడండి ఒకసారి. 69:21. త్రాగనిచ్చిరి. వీళ్ళు ఆయనకి దప్పిక అయినప్పుడు చిరకను పాత నిబంధనలు చూస్తాం. ఈ చిరక యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుని ఉద్దేశం కాదు. దేవుని ఉద్దేశం కాంది వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు? చిరకని అందించాలనుకుంటున్నారు. ఆ చిరకని అందిస్తే ఆయన మత్తులోకి వెళ్ళిపోతాడు. మత్తులోకి వెళ్ళిన ఆయన్ని చంపేద్దామని ఆయన రుచి చూచి వదిలేశాడు అంతే. టేస్ట్ చేసి, ఎందుకంటే ఆయన శ్రమని, బాధని, ఈ వేదన్ని అనుభవించడానికి భూలోకానికి వచ్చాడు కాబట్టి he has not touched చిరక. అంతేనా? చూడండి వాళ్ళు ఎలా ప్రయత్నం చేస్తున్నారో చిరకను అందించి, అంటే మత్తులోకి వెళ్ళిపోవాలని. దాహం అంటే చిరకనిస్తున్నారు వాళ్ళు. ఈ యొక్క ఆయన పలికే మాటలు కూడా ఇంకా మానేస్తాడు మత్తులోకి వెళ్తే. సో మత్తుని క్రియేట్ చేయడానుకుంటే ఆయన మత్తుతో చనిపోవడానికి లోకంలోకి రాలా. శ్రమ, వేదన, బాధ, ఈ లోక పాపాలలో ఉంచున్నటువంటి శ్రమను పొందడానికి వచ్చాడు కాబట్టి చిరకను ఆయన తిరస్కరించాడు దాహంగా ఉన్నా కూడా. ఆ సఫరింగ్ని, ఆ అబ్సల్యూట్ పెయిన్ని ఆయన భరించడానికే సిలువ మీద మరణించాడు. అందుకే ఆ భరిస్తూ పలికినటువంటి మాట ఏంటంటే, లూకా సువార్త 23వ అధ్యాయము 24వ వచనంలో చూసినట్లయితే ఏమని చెప్తూ ఉన్నాడు? నా దేవ తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగును కనుక వీరిని క్షమాహృదయంలోకి దేవుడు మారిపోయాడు. సిలువ మీద ఉన్నటువంటిది మొదటిది ఆ యొక్క దైవత్వాన్ని చూపిస్తున్నటువంటి క్రీస్తు శ్రమ పొందాలనేటువంటి దాంట్లో చిరకను తిరస్కరించి మనల్ని క్షమించేటువంటి మాటని ఆయన స్పష్టంగా పలకగలిగాడు. అదే సిలువ గొప్పతనం. ఆ యొక్క సిలువలో వాళ్ళు మేకులు కొడుతున్నా కానీ ఆయన 23 లక్షల మంది దేవదూతల్ని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ నాశనం చేసి నన్ను విడిపించు అనే మాట అంటలేదు. తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు కాబట్టి వీళ్ళని క్షమించు అంటున్నాడు. He is not asking for release లేదు అక్కడ. క్షమించు, క్షమించు, క్షమించు.
ఆ క్షమించడమే ఈ రక్షణలో ఉన్నటువంటి ప్రేమ. ఆదిలో ఆది మానవులు దేవుడు చెప్పిన నియమ నిబంధనని వాళ్ళు ఉల్లంఘించి ఈ లోకానికి పాపం తెచ్చిన ఈ పాపానికి ఆయన ఈరోజు ఏమంటున్నాడంటే, లోకంలో చేసిన పాపంలో ఉన్నటువంటి ఈ మనుషుల్ని క్షమించు అంటున్నాడు. ఆ యొక్క ఆది కాండంలో మనం చూసినట్లయితే ఆ ఏదెను నుంచి దూరపరిచినటువంటి పరిస్థితి వాడి అవిధేయత వల్ల చూపిస్తే, దేవుని యొక్క నిజస్వరూపమైనటువంటి ప్రేమని ఈరోజు సిలువ మీద నుంచి పలుకుతున్నటువంటి మాట, ఈ పాపం చేసిన వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, వీళ్ళని క్షమించు తండ్రి అని చెప్పి అడుగుతున్నాడు. థ్రిల్లింగ్ ఏంటంటే ఈ సిలువ మీద ప్రేమ ఏంటంటే, అబ్సల్యూట్ ట్రూత్ ఏంటంటే దేవుని ప్రేమయే. అక్కడ ప్రేమను చూపిస్తూ నెక్స్ట్ ఏం చెప్తున్నాడంటే, యోహాన్ని పిలిచి, స్త్రీ, ఈ స్త్రీ తల్లిని, ఈ మానవాళికి చెప్పేది ఏంటంటే, ఆయన ఈ మాట సిలువ మీద నుంచి చూపించి, నా ఒక్క తల్లే కాదు, తన ప్రియమైనటువంటి శిష్యులకు చూపించి పురుషులకు చెప్పే బోధ ఏంటంటే, రెండే రెండు సందర్భాల్లో స్త్రీ అని చెప్పి పిలిచాడు మరియని. ఒకటి కనాను వివాహంలో ద్రాక్షరసం సందర్భంలోను, మళ్ళీ రెండవసారి సిలువ సందర్భంలోను. He loves womanhood, స్త్రీ దాని యొక్క బాధ్యత తన దగ్గర ఉన్నటువంటి ప్రియమైన శిష్యుని యోహాన్తో చెప్తున్నాడు, men, men take care of your women. అది అక్కడ ఉన్నటువంటి వర్తమానం. పురుషులారా, మీ స్త్రీల పట్ల ప్రేమని కలిగి ఉండండి, వాళ్ళని టేక్ కేర్ ఆఫ్ దెమ్. అక్కడ ఉన్నటువంటి విలువైంది ఏంటంటే, ఆ సిలువ మీద నీకు చూపేటువంటి ఆ యొక్క శిష్యులకి నేర్పించేటువంటి సత్యం ఏంటంటే, you please take care of your women, you please take care of your women. స్త్రీ కనాను వివాహంలో స్త్రీ పురుషులకి, శిష్యులకి మొట్టమొదటిగా తల్లిని చూపిస్తూ స్త్రీ అని పిలిచాడు, ఉమెన్ అని చెప్పి పిలిచాడు. సిలువ మీద the womanhood, ఈ యొక్క ఉమెన్హుడ్ని కూడా ఆ ఫర్గివ్నెస్ ఉన్నటువంటి ఆ యొక్క క్రీస్తు సమానత్వం అనేటువంటి విషయంలో పురుషులకి స్త్రీల మీద ఆ బాధ్యతను చెప్పినట్లు తన సొంత తల్లిని తన ప్రియమైన శిష్యుడికి బాధ్యతను అప్పగించాడు. అది సిలువలో ఉన్నటువంటి గొప్పతనం. ఈ సిలువ గొప్పతనం తెలిసిన తర్వాత మనం ఆలోచించవలసింది, మనం గమనించవలసింది ఏంటంటే, ఆయన ఏ పని మీద వర్క్ డన్. నీకు ఒక పని అప్ చెప్తే పని చేయగలిగే సామర్థ్యం నీకు ఉండాలి.
మనం పొద్దున్న లెగిస్తే 24 గంటలు పనికి చెప్పే గొప్పది ఏంటంటే నేను చేశాను అనేది కాదు, సాకులతో కూడిన పనే మానవాళికి వచ్చిన పని. But it is not a Christ nature. అది క్రీస్తుకు సంబంధించింది కాదు. సిలువ మీద నుంచి వచ్చేటువంటి గొప్ప బోధ ఏంటంటే, ఇది నేను పూర్తి చేశానని చెప్పింది ఏంటంటే, నువ్వు నేను కూడా దేవుడు మన హస్తాల్లో ఏ పనిని పెట్టినా, ఏ బాధ్యతను పెట్టినా, ఏ యొక్క పర్పస్ ప్రణాళికతో నిన్ను చేసుకున్న ఆ ప్రణాళికని నేను చేశాననేటువంటిది పబ్లిక్గా అనేక మంది విరోధులు కేకలు బొబ్బల్లో చంపండి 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 అంటూ ఉంటుంటే నేను పూర్తి చేశాను, నేను పూర్తి చేశాను, నేను పూర్తి చేశానని చెప్తున్నాడు ఆయన. అది పని అంటే. మనం ఏదో కారణం, నడుము నొప్పి వచ్చేస్తుంది, కాలు నొప్పి వచ్చేస్తుంది, స్కూల్కి వెళ్ళరా అంటే తలనొప్పి వచ్చేస్తుంది, ఈ పని వాళ్ళు చేయాలంటే వాళ్ళు కాదు రేపు చేస్తానంటాము, పలానా ఊరు వెళ్ళంటే ఆ ఊర్లో వాతావరణం పడదంటాము, రకరకాల రీజన్స్, రకరకాల ఎస్కేపిజం, రకరకాల డిలే, రకరకాల అన్ఫినిష్డ్. కానీ సిలువ ఏం చెప్తుందంటే, బోధ ఏం చేస్తుందంటే, నేను పూర్తి చేశా. ఆ దేవుడిచ్చినటువంటి కాలాలు సమయాల్లో ఉన్నటువంటి ఆ టైం బౌండరీస్లో I have done. అందుకే స్కూల్స్లో కాలేజెస్లో క్రమశిక్షణ నేర్పేటప్పుడు క్రమశిక్షణలో మొట్టమొదటి మనం అందరం నేర్పడానికి ప్రయత్నం చేసేది ఏంటి? Time management. కాలేజీలకి స్కూల్కి వెళ్ళకుండా పుస్తకాలు చదివిన వాళ్ళకి ఏం రాదంటే టైం మేనేజ్మెంట్ రాదు. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి పరీక్షలు రాసేయాలి కదా. సంవత్సరం అంతా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి టైంకి వెళ్ళడం వస్తుంది, టైంకి రావడం వస్తుంది, ఏ టైంకి సబ్జెక్ట్ వస్తుంది. అలాగే జీవితంలో ఉద్యోగం చేసుకున్నప్పుడు కూడా టైం వస్తుంది. But it is finished, నేను పూర్తి చేశాను. ఇది ఇంపార్టెంట్ క్రీస్తుకి. పని పూర్తి చేయడం అనేటువంటిది క్రీస్తుకున్నటువంటి ఇంపార్టెంట్. సిలువ ఏం బోధిస్తుంది అనేప్పుడు, ఒక స్త్రీని గౌరవించడం ఎలా బోధించిందో నీకు నాకు బోధించేది ఏంటంటే, దేవుడు నీ చేతిలో పెట్టిన పనిని నువ్వు బాధ్యతంగా ముగించాను అనేటువంటి చెప్పగలిగినటువంటి పరిస్థితి. అందుకే ఇలాంటి మాటే, స్పష్టంగా ఇలాంటి మాటే క్రీస్తుని రక్షకుడుగా అనుగ్రహించి క్రీస్తు పోలిన జీవితం జీవించిన పౌలు ఏమంటున్నాడంటే, నా పరుగు కడముట్టించింది. Yes, I run the race that God has given me. అది యేసుని ఫాలో అవడం అంటే.
పౌలు యేసుని ఫాలో అయింది ఏంటంటే, సిలువ మీద వర్తమానమేమో నేను పూర్తి చేశానంటే, అదే పౌలు తన పత్రికలో ఏం చెప్తున్నాడంటే, నా పరుగును కడముట్టించుతున్నాను. అది మనం చెప్పగలిగిన reality, the realistic nature of you as a Christian. ఒక క్రైస్తవుడిగా ఆ సిలువ మీద నీకు చూపిస్తున్నటువంటి పాఠం ఏంటంటే, ఆర్టీసీ బస్సుల్లో మనందరికీ చెప్తూ ఉంటారు. ఏం చెప్తారు? పైన రాసింది ఆర్టీసీ వాళ్ళు చెప్పాలి. స్త్రీని గౌరవించి వాళ్ళ సీట్లు వాళ్ళకి. ఎలా ఉంటుంది స్టేట్మెంట్ అది? నేను చాలా రోజులు అయింది, 17 సంవత్సరాలు 18 సంవత్సరాలు అయింది నేను బస్సు ఎక్కి. ఏమని ఉంటుంది ఫ్రంట్? వారికి కేటాయించిన సీట్లలో. అదొక పాఠం బోధించిన తర్వాత సమయాన్ని కూడా మనకి దేవుడు బోధించాడు. If you trust cross, if you believe in cross, if you follow cross, if you come under cross, you will follow time. Finished. My work is finished. అది ఆయనలో మనకున్నటువంటి గొప్పతనం, ఆయనలో మనకున్న అది. ఇంత రక్తం పోయి తలలో ఉన్నటువంటి తలకి దెబ్బ తగిలితేనే కాసేపు మనం ఉంటాం. ప్రక్కలో బల్యం, కాళ్ళు చేతులకి మేకులు. ఆ టైంలో నేను నువ్వైతే సమాప్తం అయింది అందుమేమో, సమాప్తం చేశాను అందు. మనకు వచ్చే మాటే కదా. టైం గురించి వచ్చాడు, ఎవరిని ఏదో చేసావంటే అదే చేశానులే, ఇంకా పూర్తి చేయాలి, ఇంకా సాల్వ్ చేయాలి. కానీ ఏమంటే సమాప్తమయ్యింది అంటే that is the energy of Christ, that is the way we need to communicate. అది పాఠం మనకు నేర్పింది సత్యం అది. ఆ సత్యాన్ని కలిగినటువంటి మనము ఎందుకు ఈ మాట ముందు చెప్పానంటే ఆ నీరసం గురించి తర్వాత ఆయన ఏం చెప్తున్నాడో తెలుసా? బిగ్గరగా మాట్లాడాడు అంటాడు తర్వాత. అందుకే దాని ముందు ఒకసారి దాన్ని ఆలోచించుకుంటే ఇంత స్ట్రెయిన్ అయిపోయిన బిగ్గరగా ఏం చెప్పాడండి? లూకా సువార్త 23వ అధ్యాయంలో ఏం చెప్పాడు? తండ్రి, బిగ్గరగా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించు. పని పూర్తి చేసిన తర్వాత అదే కదా, అప్పగింతే కదా మనం ఇవ్వాల్సింది. That's the సిలువ లౌడ్ వాయిస్. ఇక్కడ నీ చేతికి నా ఆత్మను ఇస్తున్నాను అంటే అక్కడ ఉన్నటువంటి విన్న వాళ్ళందరికీ ఏమంటే, రే మీరు నన్ను చంపలేర్రా, మీరు నేను చావను, నేనే నా ఆత్మను నా తండ్రికి నేను అప్పగించేవాడిని, మీరు ఎంత ప్రయత్నం చేయండి. This is my loud voice, ఇది నా స్వరం, ఇది నా గంభీరం. తండ్రి నీ చేతికి నా ఆత్మను. No one can kill him, ఎవరు ఆయన చంపలేరు, ఆయనే తన ఆత్మను అప్పచెప్పుకున్నాడు. ఎన్ని శ్రమలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ.
అది మనం గమనించిన తర్వాత ఆ యొక్క స్పిరిట్ని ఏం చెప్తున్నాడంటే, నేను నా తండ్రికి అప్పచెప్పాను కాబట్టి నేను మీకు ఇచ్చేటువంటి బహుమానం, the greatest gift ఏంటంటే, నిన్ను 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 నన్ను కూడా ఒక దినాన్ని పరలోకంలో తండ్రి దగ్గరికి తీసుకెళ్తా అన్నాడు. అందుకే that is the strength, అది ఆయన బలం. ఇక్కడ ఆత్మని తండ్రికి అప్పచెప్పుకున్నాను, మిమ్మల్ని కూడా నేను అక్కడికి తీసుకెళ్తా. ఇది విన్నటువంటి దొంగకి ఐడియా వచ్చేసింది. వాడికి ఐడియా వచ్చింది ఇప్పటికే. ఆడేమో పాపి, అసలు ఆడు పొందాలి ఈ బాధ, వాడు పొందాలి ఈ శిక్ష, వాడు పొందాలి మరణం. నీవు దేవుని కుమారుడు అనే విషయాన్ని అతను గ్రహించాడు. ఇంకా మనం ఇంకా గ్రహించామో లేదో, ఇంకా బాప్తీసం తీసుకుని రక్షణలోనికి రాని వారు దొంగే గ్రహించాడు. ఇంకా మీరు గ్రహించకపోతే ఒకసారి ఆలోచించుకోండి. అతడు గ్రహించి ఏమంటున్నాడంటే, ప్రభువా, పిలుపు మారిపోయింది. ప్రభువా, my lord, my lord, ఇది నీ రాజ్యంలో నువ్వు జ్ఞాపకం చేసుకో అనేటువంటి విషయాన్ని మనం చూస్తే ఆయన ఎవరో దొంగ గ్రహించాడు. ఈ లోకంలో ఉన్నటువంటి మనం గ్రహిస్తున్నామా? దొంగ గ్రహించాడు, మారు మనసు పొందాడు, నాకు పరలోకం కావాలని కోరాడు. దేవుడి ఒకలో నీకు నాకు అవకాశం ఇస్తున్నాడు, మారు మనసు పొందు, బాప్తీసం ద్వారా నువ్వు క్రీస్తులోకి రా. ఆ సిలువ మీద ఉన్నటువంటి వర్తమానంలో ఆయన పరలోకానికి చేర్చడానికి దొంగను చేర్చాడు, నిన్ను నన్ను చేరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును కాక.